Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ని తిప్పేసుకుంటూ ఎలా కుట్టాలనేది చూపిస్తాను. ఆల్మోస్ట్ అయితే అందరికీ వచ్చిండొచ్చు, కానీ నా స్టైల్లో నేను ఎలా కుడతాననేది చూపిస్తాను మీకు. హ్యాండ్ మధ్యలోకి ఇట్లా కట్టు పెట్టేసుకోవాలి, పైన కూడా అట్లే పెట్టేసుకోవాలి. ఒక ఖర్చు పెట్టిన తర్వాత మధ్యలో డిజైన్కి మధ్యలో వచ్చే విధంగా చూసుకొని ఒక పాదం ప్లేస్ వదులుకొని మనము ఇలా పెట్టేసుకొని స్టిచ్ చేయాలన్నమాట. ఇట్లా స్టిచ్ చేస్తే మనకు మనం ఎంత పొడవు అనుకున్నామో అంతే కరెక్ట్గా వస్తుంది. మెజర్మెంట్స్ ప్రకారం అలాగే కట్ చేసుకున్నాం కాబట్టి మనం అట్లే పెట్టుకోవాలి. మధ్యకి ఎందుకు పెట్టానంటే డిజైన్ మధ్యకి హ్యాండ్కి బాగా వచ్చేస్తుంది అనమాట, అందుకని. తర్వాత ఇలా తిప్పేసి నేను పైన ఒక స్టిచ్ కూడా వేస్తాను ఇలా అన్నమాట. ఇలా నీట్గా వేసుకుంటే ఇలా ఉంటుంది. ఇలా తిప్పేసి పైనుంచి ఒక కుట్టు అనమాట ఇలా వేసేసుకుంటూ రావాలి. స్టోన్స్ అయితే కొంచెం పైకి అతికించుంటాం కాబట్టి మనము కిందికి కుట్టుకున్న బాగానే ఉంటుంది. ఇదనమాట మొత్తం హ్యాండ్. ఇప్పుడు ఇది కూడా మనము లైనింగ్కి ఇలా ఒక స్టిచ్ వేసుకుంటే కదలకుండా నీట్గా అనేది హ్యాండ్ అయితే సెట్ అయిపోతుంది. ఇదనమాట. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కంప్యూటర్ వర్క్ జాకెట్ అంటే నాకు ఒకటి గుర్తొచ్చిందండి. మీకైతే నేను ఒక విషయం షేర్ చేసుకోవాలి. కంప్యూటర్ వర్క్ అయితే బాడీ మెజర్మెంట్స్ తీసుకొని వేయమని చెప్పి ఒక ఆవిడైతే నా దగ్గరికి వచ్చింది. సర్లేని తనైతే మళ్ళీ ఏమని మాటలు చెప్పిందో తెలుసా, నేను 3 ఇయర్స్ నుంచి చూస్తున్నాను మీ షాప్కి, మీ షాపులో కుట్టించాలని నాకు ఒక కోరిక, నేను మీ ఫ్యాన్ అండి అని చెప్పేసి అంతా చెప్పిందనమాట. దానికైతే నేను చాలా సంతోషించాను. ఫస్ట్ అయితే ఈ నెమలి డిజైన్ అయితే చూడండి, మళ్ళీ చెప్తాను నేను. ఇలా డిజైన్ వచ్చింది కదండి, ఇది కూడా మధ్యలోకి సెంటర్కి ఇలా ఈ విధంగా అయితే ఖర్చు పెట్టేసుకోవాలి. ఖర్చు పెట్టేసుకొని కింది భాగం కూడా అదే విధంగా మనం ఇట్లా ఖర్చు పెట్టేసుకొని మధ్యకు వచ్చే విధంగా ఇలా ఈ విధంగా అయితే కరెక్ట్గా పెట్టేసుకోవాలండి. ఈ మధ్యలో కూడా మనకు అర్థం కానప్పుడు ఇలా రెండు సేమ్ ఇలా నెక్స్ పట్టేసుకొని ఇక్కడ కూడా ఒక ఖర్చు పెట్టుకోండి. ఖర్చు పెట్టుకున్న తర్వాత సెంటర్కి ఎక్కడ వస్తుంది అనేది ఈడ కూడా ఒక ఖర్చు పెట్టుకొని దానికి లైనింగ్కి కరెక్ట్గా ఖర్చు వచ్చే విధంగా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని మనము కరెక్ట్గా ఇలా వచ్చే విధంగా పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఎంత పిన్స్ పెట్టినా కానీ మనము కుట్టేటప్పుడు అక్కడిక్కడ జరుగుతూ ఉంటుంది కాబట్టి అలా కాకుండా మనము ఇక్కడ ఈ విధంగా నీట్గా సెట్ చేసుకొని కింది భాగం పై భాగం మొత్తం ఇలా పట్టి ఒక స్టిచ్ అనేది మధ్యలోకి వేస్తాను నేను ఇప్పుడు.
ఇలా మధ్యలో స్టిచ్ అనేది వేస్తాను చూడండి. మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి. సైడ్స్కి పిన్స్ పెట్టాను, అయినా కూడా మధ్యలో ఒకసారి స్టిచ్ చేసుకుంటే పిన్స్ పెట్టినా పెట్టుకోకున్నా మనకు నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇలా కుట్టు వేసుకున్న తర్వాత కట్ చేసేసి ఇప్పుడు నేను ఇట్లా తిప్పేస్తాను అనమాట. ఇదిగో ఇలా సైడ్గా ఇలా తిప్పేసిన తర్వాత ఉల్టా మీద స్టిచ్ వేసుకుంటూ వస్తే మనకు డిజైన్ ఎక్కడుందనేది కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా నేను కుట్టుకుంటూ వస్తాను. మీరు కూడా ఇదే విధంగా ఎక్కడెక్కడైతే ఎలా ఉంది అనేది ఒకసారి అయితే నీట్గా కుట్టండి. ఎలా కుడుతున్నాను అనేది కూడా ఒకసారి ఇలా అబ్జర్వ్ చేయండి అనమాట. ఇట్లా ఇట్లా మొత్తం కుట్టేస్తూ ఉన్నాను. ఇలా కుట్టిన తర్వాత నెమలి తల పైకి ఉందండి. దాన్ని ఏ విధంగా అయితే మన డిజైన్లో ఉందో అదే విధంగా నీట్గా కుట్టుకుంటూ పోవాలి. ఇందాక నేనైతే చెప్పాను కదండి ఆవిడ వచ్చిందని, సరే అని తీసుకున్నాను. మెజర్మెంట్స్ తీసుకొని కుట్టిన తర్వాత తను వచ్చేసి ఫస్ట్ ఒకసారి వాపస్ తీసుకొని వచ్చింది. ఏమని చెప్పిందంటే తను టైట్ అయిందనింది. కొంచెం టైట్ అయితే ఒక కుట్టు కూడా విప్పుకోలేరా అండి, సర్లే అని నేనే విప్పిచ్చానండి. ఇంకా తర్వాత తను గొడవ పెట్టేసుకుందండి. ఏమనింది, 10 ఇంచెస్ నెక్ అని చెప్పింది తను నాకు. 10 ఇంచెస్ పెట్టిన తర్వాత ఏమంటుందంటే 10 ఇంచెస్ పెట్టారు కానీ నాకు సెట్ అవ్వలేదే, మరి మీరు ఏ విధంగా బాడీ మెజర్మెంట్ తీసుకుంటే, తనకు నేను మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడే చెప్పానండి, నెక్ ఎంత కావాలి, 10 ఇంచెస్ అయితే సరిపోతుందా అని అడిగితే సరిపోతుందని చెప్పిందండి. నాకెట్లా తెలుస్తుంది, అది మీరు సెట్ చేయాలంటే వాళ్ళు ఎంత డీప్ నెక్ వేస్తారా పైకి వేస్తారా అనేది అది వాళ్ళ చాయిస్ కదండి. నేను ఇట్లా చెప్తాను, ఏం చెప్తే నేను అదే మెజర్మెంట్స్ తీసుకొని కుడతాను కదా. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. మీకు ఎవరైనా ఇలాంటి కస్టమర్స్ కానీ ఉంటే నాకు కామెంట్లో చెప్పండి, ఇలాంటి కస్టమర్స్ అయితే వచ్చారని. ఇలాంటి కస్టమర్స్ అయితే చాలా జాగ్రత్తగా ఉండాలండి. నేను ఆ జాకెట్కి మళ్ళీ ఏం చేసిందో తెలుసా, తను అవన్నీ చెప్పిన తర్వాత సర్లేని సెట్ చేసి ఇచ్చాను. తీసుకెళ్ళమని చెప్తే తీసుకెళ్ళను, నాకు ఈ జాకెటే వద్దు, నువ్వే పెట్టేసుకో, నాకు అవసరం లేదు అనింది. సరేలే అనేసి అవసరం లేదనింది కదా అనేసి దాన్ని ఏదో ఒక విధంగా రిపేర్ చేద్దాం అనుకున్నాను. ఆ తర్వాత తీసుకెళ్దురమ్మా, నీకు అమౌంట్ కూడా వాపస్ ఇస్తాను నేను, నీకు నచ్చకపోతే అని చెప్పానండి. అయినా కూడా తను వినలేదు. నాకు అమౌంట్ వద్దు, బ్లౌజ్ వద్దు, నువ్వే వేసుకో నా జాకెట్ కూడా అనేసి ర్యాష్గా మాట్లాడింది. మాట్లాడేసి ఇంకా జాకెట్ని అక్కడే పడేసి వెళ్ళిపోయిందండి. నాకైతే చాలా బాధ అనిపించింది. సరేలే అనేసి నేను ఏం చేశానంటే, సరేలే ఆమెకు ఇంకా వేరే జాకెట్ వేసిస్తానన్నా తను ఒప్పుకోవడం లేదు. డీప్ నెక్ పెట్టి ఇంకా నీకు ఎంత నెక్ కావాలంత నువ్వు సాటిస్ఫై అయ్యేటట్టు వేస్తానన్నా కూడా తను ఒప్పుకోవడం లేదు. నా పట్టు పోయింది కదా, నా హ్యాండ్స్ బార్డర్ పోయింది కదా అని అంటుందండి. అంటే సర్లే అనేసి నేనేం చేశానంటే తన జాకెట్ని నేను మళ్ళీ ప్రిపేర్ చేద్దాముండు, తను డబ్బులు కూడా తీసుకోవడం లేదు, ఆవిడ జాకెట్ నాకెందుకు, ఆవిడ అమౌంట్ డబ్బులు కూడా నాకెందుకు అనుకునేసి నేను సేమ్ మ్యాచింగ్ ఒకటి హాఫ్ పట్టులో జాకెట్ కొనుక్కొని వచ్చానండి. కొనుక్కొని వచ్చి నెక్స్ట్ మాత్రము తను చెప్పిన విధంగా 11 ఇంచెస్ 11 ఇంచెస్ వేసాను డీప్గా.
వేసి ఫ్రంట్ నెక్ కూడా కొంచెం డీపే చెప్పింది, అది కూడా వేసి పెట్టాను అనమాట. సర్లే తర్వాత ఆమెకు ఫోన్ చేసి స్టిచ్చింగ్ చేయించిద్దాం అనుకొని నేను అనుకున్నాను మెజర్మెంట్ బ్లౌజ్ కోసము అనుకుంటూనే ఉన్నాను. తర్వాత వచ్చిందండి, వచ్చి నా జాకెట్ ఎంతవరకు అయింది అని అడిగిందండి. ఏమవుతుంది, వేరే తీసుకొచ్చాను కదా వేస్తాను అని అన్నానండి. వేసి పెట్టాను. తర్వాత వచ్చేసి మరి హ్యాండ్స్ ఏం చేస్తావు అని అడిగింది. అవే హ్యాండ్స్ తీసి దాన్ని పెడతాను, నీకు పట్టు కావాలన్నావు కదా, నువ్వు మెజర్మెంట్ జాకెట్ ఇవ్వు అంటే, నెక్స్ట్ సరే నేను తీసుకురాలేదు, జాకెట్ ఎంతవరకు అయిందో చూద్దామని తీసుకొని వస్తాననిందండి. తీసుకొని వస్తాననింది, ఇంతవరకు రాలేదండి తనైతే. కస్టమర్స్ అయితే ఇలా ఉంటారండి. నేను రెడీ చేసినా కూడా ఇంత కష్టపెడతారని అయితే అనుకోలేదు. ఇలాంటి కస్టమర్స్ మీకు ఎవరైనా ఉంటే కామెంట్లో చెప్పండి నాకైతే. చూడండి జాకెట్ మగ్గం వర్క్ లుక్ అయితే వచ్చేసింది కుట్టిన తర్వాత అయితే. నెమలి కూడా చూడండి ఎంత సూపర్గా వచ్చిందో. జాకెట్ అయితే ఇలా ఉంది, చాలా నీట్గా, అసలు మగ్గం వర్క్ ఇది అన్నంత లుక్ వచ్చేసిందండి ఈ జాకెట్ అయితే. కంప్యూటర్ వర్కేనండి, నెమలి వర్క్. మీరు కూడా కంప్యూటర్ వర్క్ జాకెట్ ఇదే విధంగా కుట్టుకోండి. Thanks for watching. Bye.